మిర్యాలగూడ పట్టణంలో అమరవీరుల స్తూపం దగ్గర BC JAC co convener Dasaraju Jayaraju, BC JAC co convener Chegondi Murali Yadav ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో జూబ్లీహిల్స్ బీసీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించాలని జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలను కోరారు. బీసీలకు చట్టసభల్లో 42% రిజర్వేషన్ మరియు ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ అమలు చేసినప్పుడు బీసీలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా నాయకులు వెంకటయ్య, సూర్యాపేట జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బోయపల్లి రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో మన బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్రంలో బై ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటుంది. నవీన్ యాదవ్ ఆయనకు బీసీ సమాజ వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి మా మిర్యాలగూడ బీసీ అందరూ ఐక్యత కలుపుకొని ఏంటంటే ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా, ఏ ఎన్నికలు జరిగినా మన బీసీ అభ్యర్థులే గెలవాలని కోసం మా వంతుగా సహకారం చేస్తూ ఇక్కడ అక్కడ ఉన్న మా పరిచయ వ్యక్తులతోని తను ఒక్కనే మాట రూపంలో ఓటు బ్యాంకు ద్వారా నవీన్ యాదవ్కు తన అమూల్యమైన ఓటు వేసి నవీన్ యాదవ్ని అత్యధికంగా ఏదో మెజార్టీ కాదు, భారతదేశం కని విని ఎరగని ఒక బీసీ అభ్యర్థి గెలిచినంటే ఈ ఎఫెక్ట్ అనేది రేపు మనకు 9th షెడ్యూల్లో మన బీసీలకు రాజ్యాధికారం కల్పించే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి నవీన్ యాదవ్ని భారీ మేరతో గెలిపించాలని మా మిర్యాలగూడ ఉమ్మడి జిల్లా అందరం అధ్యక్షులు కలుపుకొని మీకు మద్దతుగా ప్రకటిస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ. ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో అమరవీరుల స్తూపం దగ్గర బీసీలందరూ కూడా కలిసి ఏదైతే ఉన్నారో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మన అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి బీసీ అభ్యర్థి ముఖ్యంగా నవీన్ యాదవ్ని గెలిపించాలని కోరుకుంటూ అన్ని బీసీ సంఘాల తరఫున మేము అప్పీల్ చేస్తున్నాము. అలానే ఏదైతే ఉన్నదో ఈ యొక్క గెలుపు అనేది ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషను ఇవ్వాలని ప్రాతిపదికగా గెలుపు అని ఉండాలని కోరుకుంటున్నాము. సరే, అలానే ఏదైతే మన బీసీలకు చట్టసభల్లో 42% రిజర్వేషను ఇవ్వాలని ఆ కాన్సెప్ట్తో గెలిపించుకోవాలని ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలను కోరుతున్నాము. బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఇప్పుడు మన బీసీలకు 42% రిజర్వేషను కావాలంటే తప్పకుండా పార్టీలు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి బీసీ అభ్యర్థులు గెలిపించుకోవాలని అవసరం ఉన్న పార్టీ. కానీ ఓసీలు ఏ విధంగా అయితే ఐక్యమవుతున్నారో వాళ్ళకు పార్టీలు జెండాలు పక్కబెట్టి ఐక్యమవుతున్నారో తప్పకుండా బీసీలందరూ కూడా తప్పకుండా ఈ యొక్క మన నవీన్ యాదవ్ అభ్యర్థిని బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇక బీసీల తరఫున బీసీ రాజ్యాధికార సమితిన మన దాసరా జయరాజ్ గారు, నేను మురళీ యాదవ్, అన్న గౌడ్ గారు, గౌడ సంఘం తరఫున కూడా మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.